Fake Loan App బెదిరింపులు నేరం. మీ న్యాయ హక్కులు తెలుసుకోండి. ప్రోలీగల్ మైండ్స్కి స్వాగతం. ఫేక్ లోన్ యాప్లు బెదిరిస్తున్నాయా? ఇది మీకు న్యాయ పరిష్కారం. చాలా ఫేక్ లోన్ యాప్స్ అక్రమంగా మీ కాంటాక్ట్స్ యాక్సెస్ చేసి బెదిరింపులు చేస్తాయి. ఇది శిక్షార్హమైన నేరం. భారతీయ న్యాయ సంహిత 2023 సెక్షన్ 74 బెదిరింపు, సెక్షన్ 77 బలవంతపు వసూలు, IT చట్టం 2000 సెక్షన్ 66 ఈ గోప్యత ఉల్లంఘన, సెక్షన్ 72 డేటా దుర్వినియోగం. RBI మార్గదర్శకాలు. RBI గుర్తింపు పొందినలు మాత్రమే డిజిటల్ లోన్లు ఇవ్వగలవు. మీరు చేయవలసినవి: సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. గూగుల్లో యాప్ను రిపోర్ట్ చేయండి. స్థానిక సైబర్ సెల్లో FIR file చేయండి. RBIకి crpc@rbi.org.inకు మెయిల్ పంపండి. ఒక కేసులో కృష్ణసాయి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా 2021 ఫేక్ లోన్ యాప్లు వల్ల జనం ఆత్మహత్యకు వెళ్తున్నారని తెలంగాణ హైకోర్టు పోలీసులకు చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఆన్లైన్ వేధింపులు నేరం. మీ న్యాయ హక్కుల కోసం ప్రోలీగల్ మైండ్స్ని ఫాలో చేయండి.